ఈ పది ఈ పది పదిహేను సంవత్సరాలు చూస్తున్నాం సోషల్ మీడియా వేదికలు కావచ్చు లేకుంటే వాట్సాప్ కావచ్చు ఇన్స్టాలో కావచ్చు ఎక్కడ చూసినా కానీ కొందరు అక్కడక్కడ కొడుతుంటారు సామాజిక ఆ సామాజిక ఫైర్ బ్రాండ్ మైపాలి అని చెప్పచ్చు ఎందుకు ఒక విషయం ఎందుకు మైపాలి యాదవ్ నేను పొగడట్లేదు కానీ ఉన్నది వాస్తవం చెప్తున్నా చాలా మంది మీడియా మిత్రులు కావచ్చు ప్రశ్నించే గొంతులను పిలువడారు కొందరు బ్లాక్మెయిల్ అని చేస్తారు బ్లాక్మెయిల్ కోసమే కొందరు వాళ్ళని ఆడుకుంటారు కానీ ఎక్కడ బ్లాక్మెయిల్ చేయకుండా సమాజంలో ఉన్న అవినీతిని ఎక్కడ తన కళ్ళ ఎదురు కనిపిస్తే తాట తీస్తాను బిడ్డ అని తన అడుగులు వేశాడు ఎన్నో విషయం ఉస్మానియా యూనివర్సిటీలో చెట్ల కింద చెట్ల కింద వెళ్ళి మాట్లాడి రైతులు వేసుకుని చచ్చినప్పుడు బిడ్డ ఎంఆర్ఓలో బతుకుని రోడ్ మీద ఇచ్చిండు ఆర్డీఓలో బతుకుని రోడ్డు మీద కలెక్టర్ల సైతం ఎస్పీల సైతం ఏ ఒక్క రాజకీయ అవినీతి పరమే అసలు మొత్తం వదిలిపెట్టకుండా నిరంతరం ఆరు దిశలుగా కొట్టాడి తెలంగాణ రాష్ట్రం జరుగుతున్న అన్యాన్ని నడిబొడ్ ఈ అలా ఇది నిజంగా జగన్ సత్యం మీరు కావాలంటే పిఎంఆర్ టీవీలో కావచ్చు లేకుంటే సోషల్ మీడియా వేదికలు కావచ్చు ఎవరు అవి తెలుసుకోవచ్చు తను చేసిన పోవడం అంత అయితే కాదు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని గద్దదించడంలో ప్రముఖమైన పాత్ర బైపాల్ యాదవ్ గారు ఉందని నేను నమ్ముతున్నాను మరి ముఖ్యంగా ఇప్పుడు డిజెంబర్ లో ఎందుకు మేము ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చిందంటే ఒకటే ఒక కారణం అండి ఇక్కడ బ్యాక్ లాగ్ పోస్టులు అమ్ముకుంటున్నారు బ్యాక్ లాగ్ పోస్టులు అమ్ముకోవడం అనేది అసలు నిజంగా చెప్పు బూట్ బూట్ కొట్టాల రాజకీయ నాయకులు కావచ్చు అధికారులు కావచ్చు దేని కొరకు మీరు బతికి చెప్పండి ఎవరు ఉద్దరించడానికి చెప్పండి మేమేమో ఆహార నిషేధ కష్టపడుతుండే ప్రజల కొరకు మీరేమో ఉద్యోగాలు అమ్ముకుంటారు ఒక ఒక విషయం చెప్పాలి అన్నగారికి ఇక్కడ ఏముందంటే నిరుద్యోగ రక్షణ నమ్ముద్రో నమ్మురో అన్నవాళ్ళ కుటుంబానికి రక్షణ ఉందో తెలియదు ప్రశ్నించే కొత్త రక్షణ ఉంటుందో తెలియదు అలాంటిది నిరుద్యోగుల రక్షణని ఒక జా జేసి ఏర్పడికి పోరాటం చేస్తున్నాం బాగా గమనించండి కుటుంబాల రక్షణ ఉండవు మా జీవితాల రక్షణ ఉండవు అయినా కూడా నిరుద్యోగుల రక్షణ కావాలి నిరుద్యోగులు బాగా మంచిగా బతకాలి ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలని ఇక్కడ ప్లస్ మీట్ పెర డిసెంబర్ రావడం జరిగింది ఒక విషయం బాగా గమనించండి నాడు పంతొమ్మిది నలభై ఏడు మొదలుకొని అరవై ఏడు వరకు విపరీతంగా తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే సాధించుకున్నామో మా దేశం మాకు కావాలి మనల్ని మేము పరిపాలించుకోవాలని చెప్పి అప్పుడు అప్పుడు చాలా మంది ఉద్యమాలు చేశారు అప్పుడు ఉద్యోగాలు అమ్ముకోలే బ్రిటిష్ వారు కూడా ఆ ఉద్యోగాలు అమ్ముకోలే భారతీయులు ఎవరైతే కష్టపడరో ఎవరైతే ఇంగ్లీష్ మీడియం బ్రిటిష్ గ్రామర్లు పెట్టి చదువుకున్న వాళ్ళకి వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చినప్పుడు వాస్తవానికి కానీ ఇప్పుడున్న దుర్మార్గు దొంగలు ఏం చేస్తామని వాళ్ళ ఉద్యోగాలు అనుకుంటాను అండి సిగ్గు కాదా ఏ దేంతో అమ్మట్టాలి మిమ్మల్ని చెప్పండి సిగ్గు అనిపించాలి ఉద్యోగాలు అమ్మడానికి ఇంకో విషయం ఎవరైతే ఉద్యోగాలు కొనుక్కుంటాలో వాళ్ళకు కూడా చెప్తున్నా ఈ ఉద్యోగాలతో మీకు భరోసా ఉండదు మీకు నిద్ర పట్టదు మీ పిల్లలకు నిద్ర పట్టదు మీ తరతరాలు మూగ పోతాయి ఎందుకంటే ఎవరైతే కొంటున్నారో ఎవరైతే ఉద్యోగాలను అమ్ముకున్నారో ఎవరైతే దానికి మొత్తం క్రియాశీలకంగా పనిచేస్తున్నారో తప్పకుండా మన పిఎంఆర్ టీవీ కావచ్చు సూరీయా బాగ్యాప్తున్నా మిమ్మల్ని నిరోధిస్తాం హైకోర్టు మెట్లు ఎక్కించి ఉద్యోగాలు బిస్తాను చెప్తా బాబా తీస్తాం అందుకే శ్రీ శ్రీ గారు ఒక మాట చెప్పిండు యువతరం విసిగింది బాబు నవతరం వెలిగింది వెతుకుతున్నది కొత్త రోజులు దులుపుతున్నది పాత రోజులు ఖబర్దార్ చెప్తున్నారు ఎవరన్నా ఉద్యోగాలు అమ్ముకోవాలని చూస్తే ఇక మీకు అయిపోయింది మీ కథ అయిపోయింది ఇక ఉద్యోగాలు మీరు కొంటారు ఒక రెండు సంవత్సరాలు ఉంటారు ఐదు సంవత్సరాలు ఉంటారు కానీ ఎంక్వైరీ మొత్తం తీసుకున్నాం మీ లిస్ట్ మొత్తం ఇచ్చి చెప్తున్నా ఈ డైరీలో ఉంది ఎవరెవరు ఉద్యోగాలు కొంటున్నారో ఎవరెవరు ఉద్యోగాలు అమ్ముకుంటారో వారి వెనుక ఏ రాజకీయ నాయకులు ఉన్నారో ఎందుకు అమ్ముకుంటున్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కావచ్చు ఇంకా ఏ డిపార్ట్మెంట్ లో చూసుకోండి ఎన్నిటి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు ఏమేమి ఉన్నాయో వాటి అన్నింటినీ బాగా పేరు వచ్చినా అన్ని బయట ఉన్నాయి తప్పకుండా నిరుద్యోగుల రక్షణ పెట్టిగా పెట్టలే వట్టిగా ఫైర్గా విలువలే బరాబర్ ప్రశ్నిస్తాం బరాబర్ ఉద్యోగాలు మీరు పొందుకున్నారు కావచ్చు గమనించిన ఇరవై లక్షలు పెట్టి ముప్పై అమ్ముకుంటారన్న ఉద్యోగాలు ఎంత ఒకవైతే ఏమో నిరుద్యోగులు నిరుద్యోగులు అని మిగిలిపోతాడు చదువుకున్న ఏమో బికారిగా ఇక్కడ నిరుద్యోగులకు నిరుద్యోగులకు రక్షణ లేదు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు రక్షణ లేదు సరైన సరైన షార్లు బిచ్చగా షాప్లు ఇస్తాను ఇది ఆమె కోరుకున్నది అంతేందుకు జైశంకర్ భూపాలపరంలో జిల్లా చూస్తున్నారు చాలా మంది ఏఎంఆర్ కంపెనీ జార్ఖండ్ చచ్చే వాళ్ళు జాబ్ చేసుకుంటారు ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి ఇక్కడ నిజం వాళ్ళు కూడా అక్కడ కూడా జాబ్ ఇష్టాలు ఎవరండి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మాకు దిక్కు లేదు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దిక్కు లేవు మేము కష్టపడి అయితే అశోక్ నగర్ లో కావచ్చు గిరిసీ నా కావచ్చు కోర్టులో అమీర్పేట వెళ్ళి కోచింగ్ సెంటర్లో మేము కష్టపడి చదివితే బిడ్డ మీరు అమ్ముకుంటారు చెప్పినా కబాట బూటు దెబ్బలు పడతాయి ఎవరన్నా గూటు పడుతుంది సంచలన చెప్తున్నాం కథలు పడుతున్నాను మీరు ఉద్యోగాలు ఇచ్చింది కొరకు ఉద్యోగాలు ప్రవేశపెడరు లీకులు బాగా చేస్తారు లీకులు మీరే చేయాలి మీకు సంబంధం మీకు ఉన్నవారు లీంకులతో బాగా ఉద్యోగాలు అదే మేము గడ్డి మీ కాదు ఇక్కడ గడ్డి మీ కాలనే డిసెంబర్ గేయ చెప్తున్నా ఖబాదార్ ఒక చెప్తున్నా మీడియా మిత్రులు మీరు సపోర్ట్ చేయండి మేము పోరాటం చేసేది ఒక మహిపాలన్న పోరాటం చేసింది మా కుటుంబాల కొరకు మా వ్యక్తిగత స్వార్థం కొరకు కాదు అది చాలా మంది చేస్తారు స్వాధు కానీ స్వార్థం కొరకు మేము పోరాటం చేయట్లేదు నిరుద్యోగులకు రక్షణ కావాలి ఇక్కడ పేద విద్యలో రక్షణ లేదు ఎందుకంటే ఒక నిరుద్యోగ చెప్తే ఎందుకు చదువుతున్నాడు నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి నా కొడుకు ఉన్నతమైన స్థానంలో ఉంచుకోవాలి నేను ఒక ఉద్యోగం చేస్తే నా పిల్లలు మంచిగా భూ తింటారు మంచిగా ఉద్యోగం వస్తే హాయిగా నిద్రపోతారు దీన్ని కూడా కదా ఆయన తెలంగాణ సాధించుకోవాలి ప్రైవేట్ లో నష్టం జరుగుతుంది ప్రభుత్వ పరంగా నష్టం జరుగుతుంది ఉద్యోగాలు లేవు దిగుతాయి ఇంకా కొందరు అంటారు మూడు దుర్మార్గులు మేము ఇంటికేమో ఉద్యోగం ఇస్తాయి ఆ నాడు పచారా ముఖ్యమంత్రి ఆయన మోసం చేస్తే ఇప్పుడేమో డిసెంబర్ కాలంలో రెగ్యులర్ ఉద్యోగం రేవంత్ రెడ్డి చెప్పిండు ఈయన ఇక్కడ మమ్మల్ని మోసం చేస్తాడు ఏమి అంటే చెప్పండి ఏ మీరు ఉద్యోగాలు దమ్ముడు ప్రెస్ క్లబ్లు నిర్వహించడం సగం లేదు పిఎంఆర్టీవీ కావచ్చు సూర్య మీడియా కావచ్చు మా మా ప్రభాకర్ అన్న కావచ్చు ఇక్కడ ప్రమోదన్నారు కావచ్చు అన్న కావచ్చు దమ్ము క్లా ప్రెస్ క్లబ్లు చెప్పు మేము ఇంకా చెప్తాం డిక్లరేషన్ చెప్తాము మీరు ఉద్యోగాలకు న్యాయం ఉంటుంది ఉద్యోగం న్యాయం చేస్తాము ఎక్కడ పోస్ట్ అమ్ముకోము బాగుంటుంది అని చెప్పారు ఎక్కడ మీరు ఉద్యోగాలు ఎక్కడ ఏ డిసెంబర్ తొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ చెప్పు ఈ పది సంవత్సరాలు పది లక్షల ఉద్యోగాలు ఇస్తారా ఈ ఐదు సంవత్సరాలు పది లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తారా ఇచ్చినా మీరు అమ్ముకుంటాను అండి అందుకే అంటున్నా నేను మరోసారి చెప్తున్నా బిడ్డ మూడు రేపులు పడతాయి చెప్తున్నాను చెప్తున్నా నేను కదలు పడతాను మీరు ఉద్యోగాల కోసం ప్రిపేర్ మా కళ్ళు మొత్తం నీరు కానీ చదువుకుంటే పాపం చనిపోతానండి చాలా మంది వృహస్తో చనిపోతాను ఉద్యోగాలు రాగా ఉద్యోగం రాక కొందరు చనిపోతే సైన్స్ పేపర్ లీకులు చేస్తే దానికోసం మళ్ళీ చనిపోతాను ఇక్కడ మేము ఉద్యోగం రక్షణ మేము రక్షణ కూడా మేము మమ్మల్ని పేరు నింపు చేస్తాను భయపాలన గారు ఎన్నిసార్లు సార్లు కిడ్నాప్ ప్రయత్నం చేశారు లారీలతో తప్పన ప్రయత్నం చేశారు అయినా కూడా ఎక్కడ తగ్గలేదు ఫైర్ బ్రాట్లాడుతున్నాడు అన్న అన్నగారికి ఎల్లప్పుడు చెప్తున్నా సీము నెత్తులు ఉన్న ప్రతి వ్యక్తి కూడా బాబు మా ఉద్యమానికి మద్దతు ఇవ్వండి ఇది ఇక్కడే కాదు నిజామాబాద్ లో ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో అవినీతుంది రెవెన్యూ డిపార్ట్మెంట్ అవినట్టుంది పోలీస్ శాఖలో కూడా కానిస్టేబుల్ అప్పుడు చెప్తున్నా కానిస్టేబుల్ కూడా అక్రమంగా అడ్డదారణ ఉద్యోగాలు సంపాదించాలి మొన్నటికి ఉన్న ఎన్ లో నేషనల్ హెల్త్ మిషన్ లో అక్కడ చూస్తే శాఖ ఏమండి ఫేక్ సర్టిఫికేట్ కాదు కాదు ఫేక్ సర్టిఫికేట్లు ఫేక్ కానీ అర్థం కాదు ఫేక్ సర్టిఫికేట్ ఉద్యోగాలు చేయడం చెప్పు కూడా మరీ ఎవరైనా చెప్తున్నా ఉరికి దగ్గర దగ్గరస్తే మేము చెప్తున్నా ఇది మా బ్రతుకో సంబంధించిన మ్యాటర్ మా భవిష్యత్తుకు సంబంధించిన మ్యాటర్ కాబట్టి మరొకసారి చెప్తున్నా మిత్రులారా ప్లీజ్ మై హంబుల్ రిక్వెస్ట్ మై పుట్టింది మై చేసిన చేస్తున్న పోరాటం కేవలం ఆయన యొక్క రక్షణ కొరకు ఆయన కుటుంబం బాగా కొందరు అంటారట ఐదు కోట్లు పైన ఎక్కడ ఉన్నాయన్న ఉన్నాయా ఐదు కోట్లు వచ్చినాట అమ్ముడు పోయినాట ఆ బాగా పోవడం చేశాను కారు నాకు తెలుసు అక్కడ విధంగా రెంట్లు కట్టలేని పరిస్థితులు ఉంటున్నా రెంట్లు కట్టలేని పరిస్థితులు ఉంటాను తెలుసా ఎవరికి అమ్ముడు పోయి ఏదో పాటికి జోపరం కాదు ఉద్యోగాల కోసం ఉద్యమాలు చేస్తా అందుకే ఒక మాట చెప్తున్నా ఉద్యమాలు ఉద్రిక్తం అయితే తిరుగుబాటు తీవ్రమైతే కాబట్టి ఉద్యమాలు ఉద్రిక్తమైతే తీవ్రమైతుంది అందుకే నేనేమన్నా కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను నాడు బ్రిటిషులు మార్చలే కానీ ఇప్పుడు కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను మార్చడానికి భయపడను సూరణ బరాబర్ ఉన్నాడు కొందరు అంటారు నా ఎలక్షన్ ఎలక్షన్ ప్రెస్ మీట్ లో కావచ్చు ప్రజల కావచ్చు రాజకీయ నాయకులు ఏమంటారు నా పుస్తకాలు రాసిన ముప్పై మూడో పేజీలో నా ప్రజలారా నేనున్నాను నా జనులారా నేను వస్తాను నా కనులారా నేను చూస్తాను నా చెవులారానే వింటాను మీ బాధ మీది కాదు నాది మీరు ఎవరో కాదు నా వారు మీరు లేకుండా గుర్తింపు లేదండి బద్భాద చెప్తున్నా కబర్గా మీరు లేకుంటే మేము లేకుండా మీకు గుర్తింపు లేదురా బ్లడీఫోల్స్ మేము లేకుండా మీకు గుర్తింపు లేదు ఒక ఉద్యోగులు ఓటే కూడా మీకు గుర్తింపు లేదు పేద విద్యార్థులు మీకు కూడా మీకు గుర్తింపు లేదు అలాంటి ఉద్యోగాలు అమ్ముకుంటురా బాయ్ చాలా మీరు అమ్ముకుంటారు ఉద్యోగాలని సిగ్గుంటాకర్లే హైదరాబాద్ నుంచి పొద్దున బయలు ఇక్కడ వచ్చింది ఎందుకు వచ్చాం మేము మా గొంతుని వినిపించి ప్రజల గొంతుని ఇది ఉందని చెప్పడానికి ఇప్పుడు ఏమంటా అంటే ప్రజలారా మీరు రాలేను ఇప్పుడు అనగానే ఎమ్మెల్యేను ఎంపీలు రమ్మని చెప్పండి మంత్రులు రమ్మని చెప్పండి నా ప్రజలారా రాలేను నా చరువుడారా సమయం లేదు నా కరోడానే చూడలేను మీరు నా చెరువు మీ పాట మీదే నాది లాగుతుంది ఇట్లా చెప్తారు వాళ్ళు ఓట్ల ఒక మాట ఓట్లా ఒక మాట ఓట్ల స్వలాభం వాడదు బరాబర్ బాధ్యత చెప్తున్నాం పిఎంఆర్టీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ఆధ్వర్యంలో భారీ భవిష్యత్తులో భారీ ఎత్తున అన్ని జిల్లాల్లో ముందు ప్రెస్ క్లబ్లలో మేము మా యొక్క గొంతుని వినిపిస్తాం తర్వాత భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తాం ఇదే మహిళన్న ఆధ్వర్యంలో రాను రెండు అసెంబ్లీ సైతం ముట్టడిస్తాం తలుచుకుంటే ప్రభుత్వం తలుచుకుంటే ఉద్యోగాలు అమ్ముకొని చేయవచ్చు చేయవచ్చు కానీ దశాబ్దాలుగా కేసీఆర్ గారు ఉద్యోగాలు అమ్ముకొని ఎదిగిండు ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తాం ఏం ఏమన్నా చెప్పండి మీరు మీరు ఒకటే కదా మీరు మీరు ఒకటే బరాబర్ ఏం చెప్పాలి మీకు అందుకే అంటున్నా చెప్పు తీసుకుని బూట్లు తీసుకుంటాను ఉద్యోగాలు అనుకునే కబార్లు చెప్తున్నా ఇదండి మొత్తం ఈ నిజామాబాద్ ప్రెస్ క్లబ్ లో మొదలైన ఈ సంచలన ప్రెస్ మీట్ భవిష్యత్తులో చెప్తున్నా అసెంబ్లీ ఢిల్లీలో జంతర్ మంత్రులు సైతం వెళ్ళి చేస్తాం ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగకపోతే ఢిల్లీలో వెళ్ళి వేసిన అవసరం ఉంటుంది ప్రాణాలు పోతాయేమో కానీ ఉద్యోగుల కోసం తెలంగాణ రాష్ట్రం రాసింది ఉద్యోగాలు రావాలి కానీ ప్రైవేట్ లో ఉద్యోగాలు లేవు మాకు ప్రభుత్వ ఉద్యోగాలు లేవు అందరూ ఈ డిమాండ్తో తప్పకుండా భవిష్యత్తులో భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని భయపడన్న సాక్షిగా నేను చెప్తున్నా అన్నగారు ఈ విధంగా ఫైర్ బ్యాన్ కొనసాగాలి ఇంకో చెప్తున్నా ఇంకొకసారి కోట్లు కమ్ముడు వేండు ఐదు వేల కమ్ముడు వేండు పదివేల కోట్లు ఉన్నాయి అన్న ఉన్నాయన్న కొన్నారని చెప్తే బిడ్డ నిరూపించండి అమ్ముంటే చెప్తున్నా కబర్దార్ థ్యాంక్ యూ